Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సంత అయితే మనకి చింతామణి సంత అండి. ఇది ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. కొంచెం తొందరగా వస్తే మంచి మంచి ఆవులు ఉంటాయండి. కొంచెం లేట్ అవుతున్న కొద్దీ మంచి మంచి ఆవులన్నీ సెలెక్షన్ చేసుకొని తీసుకుంటారు. ఇప్పుడైతే మనకి వరంగల్ నుంచి ఒక రైతు అయితే వచ్చినాడండి. ఐదు ఆవులు అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. మొత్తం క్రాస్ బ్రీడ్ అండి, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు. సెలక్షన్ అయితే అన్నే చేసుకున్నాడు. మనమైతే రేట్ మాట్లాడి ఇచ్చాము. రేట్ మాట్లాడిన తర్వాత తీసుకున్న తర్వాత వాటికైతే జల్లులు కూడా దాపామండి, కొంచెం ఎనర్జీ కోసం, ఎనర్జీ ఉంటుందని. ఎందుకంటే అవి ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే జర్నీ చేయాలి కాబట్టి కొంచెం ఎనర్జీ పర్పస్లో అయితే జల్లులు పోసాము. చూడండి, ఎవరికైనా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మనమైతే చింతామణిలో ఉంటాము, మీకు సపోర్ట్గా ఉంటాం.
మా ఫ్రెండ్ ఎప్పుడు మనకి వీడియోలో
మూడు దినాలు దూడ శుక్రవారం నాడు ఈనింది.
శుక్రవారం నాడు ఈయన ఏం దూడ ఏ దూడ పాలావులు అడుగుతున్నారు ఫ్రెండ్స్ వీడియోలో.
దూడ పాలు పాలు ఎనిమిది తొమ్మిది ఉంది.
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తా,
ఎనిమిది తొమ్మిది పాలు.
ఎనిమిది తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. అన్న అయితే ఎనిమిది తొమ్మిది అంటున్నాడు. ఏడు ఏడు అయితే గ్యారెంటీ వస్తుందా? ఏడు ఏడు లీటర్లు గ్యారెంటీ వస్తుంది.
ఏడాది గ్యారంటీ పర్ఫెక్ట్.
గ్యారెంటీ. ఏ కొన్నావా నువ్వు లేకపోతే ఎట్లా కొన్నావు?
నేను కొనున్నాను.
మళ్ళీ అమ్మనీకా లేకపోతే ఇంటికా? ఇంటి కోసమా?
లేదు అమ్మాయికి వ్యాపారం.
అమ్మని ఏదో ఒక రెండు వేలు మూడు వేలు అట్లా నష్టం అమ్ముతావు.
ఏవో రెండు వేల లాభం వస్తే ఇచ్చేస్తా.
ఎంత కొన్నావు నువ్వు?
నేను డెబ్బై మూడు
డెబ్బై మూడు కొన్నావు. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే పాలా పాలా అడుగుతున్నారు డెబ్బై మూడు వేలకి.
డెబ్బై మూడు.
ఆడదూడ చూడండి, డెబ్బై మూడు. అన్న అయితే రెండు వేలు మూడు వేలు బేరం చూసుకొని ఇచ్చేస్తున్నాడ. చూడండి చూడండి అన్న, ఒకసారి అయితే పాలావులు అయితే చూపెట్టమంటున్నారు. దూడేసిన ఆవులు చూద్దాం ఒకసారి అయితే. అదైతే దూడ, ఇదైతే పాలావు. చూడండి సన్లు ఎలా ఉన్నాయి చూడండి, గ్యాప్ బాగుంది అడ్డర్ అయితే. చూడండి ఒకసారి చూడండి, బాగుంది క్వాలిటీ అయితే. పాలు అయితే ఆపొచ్చు నాకు తెలిసి. ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం, బేరం జరుగుతుంది. చూడండి దూడ పాలావు. ఎన్ని రోజులు అయింది ఈయన? ఆరు రోజులు. ఏం దూడ? కుర్ర దూడ అంటే మొగది. ఎంత చెప్తున్నారు రేటు? ఎనభై ఐదు. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. పాలిచ్చే ఆవు ఆరు రోజులు అవుతుందంట ఈయన, మొగదూడ అంట. ఎనభై ఐదు ఎంతవరకు అయితే ఫైనల్? డెబ్బై ఐదు. ఓకే, అన్న అయితే ఫైనల్ అయితే డెబ్బై ఐదు వరకు చెప్తున్నాడు. ఎవరికైనా నచ్చితే చూడండి ఫ్రెండ్స్, పాలావు.
ఎంతవరకు వస్తాయి పాలు? తొమ్మిది తొమ్మిది వస్తాయి. చూడండి, తొమ్మిది తొమ్మిది వస్తాయి. తొమ్మిది పది తొమ్మిది పది వస్తాయి అన్న చెప్తున్నాడు. చూడండి, ఒకటైతే బ్లాక్ అండి, హెచ్ఎఫ్. ఒకసారి అన్న అయితే కనుక్కుందాం ఎంత చెప్తున్నాడో. రెండు పళ్ళు ఉందా, ఎంత బ్రీడ్ అయింది ఒకసారి. ఎన్ని పళ్ళు అన్న? రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
రేటు ఒకటి ఎనభై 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 ఎనభై.
ఎనభై వేలు. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే చిన్నగా ఉంది, రెండు పళ్ళు అంట, లేతది, వయసుది, ఫుల్ బ్లాక్ ఉన్నది, హెచ్ఎఫ్. చూడండి అటర్ చూడండి ఒకసారి, నడిపే ఒకసారి. అన్న అయితే ఎనభై వేలు చెప్తున్నాడు, చూద్దాం. ఇది ఇప్పుడు తులసి రేత కదా, మనకి ఎంత వస్తుంది పాలు?
తులసిరావు పది పది వస్తాయి, పది పది వస్తాయి.
పది పది వస్తుందా? పూటకు పదా?
పుట్టుకది
పూటకి తులసూరు
తులసి ఇంకా టైం ఉంది, ఇంకా ఇరవై రోజులు ఉంది టైం.
ఇరవై రోజులు టైం ఉందంట. అన్న అయితే పది పది చెప్తున్నాడు, చూద్దాం. మీకు ఎంతవరకు ఉందో ఎక్స్పెక్టేషన్ అయితే మీరు పెట్టుకోండి, నేను చెప్పకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతవరకు అవుతుంది ఫైనల్గా రేటు?
ఎనభై
ఎనభై వేలు చెప్పింది,
అంతే, ఎనభై ఐదు చెప్తానము
ఎనభై ఐదు చెప్తున్నావు, ఎనభై వేలు అంటున్నావు.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకో చిన్నది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది కూడా రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఉంటుంది, చూద్దాం సార్ రేట్ ఏం చెప్తాం. చూడండి, ఇదైతే దూడ రెండు పళ్ళు అంట, డెబ్బై మూడు చెప్తున్నాడు రేట్ అయితే. అయితే ఒక యాభై వరకు బెటర్. చూడండి చిన్నది కొమ్ములు. ఇది ఒకటి చూడండి హెచ్ఎఫ్ ఆవు, ఇదేం చెప్తున్నాడు చూడండి. సన్లు గ్యాప్ చూడండి ఫ్రెండ్స్, బాగుంది, అటర్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అన్న అయితే ఏం రేట్ చెప్తున్నాడో కనుక్కుందాం. ఇదే అన్న ఆవు ఎంత చెప్తున్నావు రేటు?
తొంభై
తొంభై వేలు. ఎన్నో ఈత?
మూడు ఐదు
మూడో ఈత. రెండో ఈతలు ఎంతవరకు వచ్చింది పాలు?
రెండో ఎట్లా పూటికి పన్నెండు లీటర్లు వచ్చింది.
ఇప్పుడు ఎంతవరకు వస్తుంది?
దినానికి ఇరవై నాలుగు లీటర్లు వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు పన్నెండు లీటర్లు
పదహైదు లీటర్లు వస్తుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే పదహైదు లీటర్లు అంటున్నాడు ఇప్పుడైతే. చూద్దాం ఎక్కడికి అయితే. ఓకే, ఎంతవరకు వస్తుంది ఫైనల్గా రైతులకైతే?
వాళ్ళ రేటా పోయినల్లా నువ్వు డెబ్బై ఐదు.
రేటు ఫైనల్గా డెబ్బై ఐదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, డెబ్బై ఐదు చెప్తున్నాడు అన్న అయితే, బాగా చెప్తున్నాడు రీజనబుల్గా. ఒకవేళ నేనే కొనాలనుకుంటే ఖచ్చితంగా కొందును ఫ్రెండ్స్. డెబ్బై ఐదు చెప్తున్నాడు అన్న అయితే ఫైనల్లో. అటర్ అయితే బాగుంది. డెబ్బై ఐదు అని అంటే ఈ రేంజ్లో ఆవు అయితే బాగుంది కొంచెం, ఎందుకంటే సంత టైం కూడా అయిపోయే టైంకి వచ్చినది. క్వాలిటీ కూడా బాగుంది. అన్న అయితే డెబ్బై ఐదుకే ఇస్తా అంటున్నాడు రీజనబుల్గా. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి హెచ్ఎఫ్ క్రాస్.
ఇది ఒకటి చూడండి, అటర్ ఎలా ఉందో, అటర్ క్వాలిటీ. ఈనిందా బాబు? ఈనిందా? ఈనిందంట. పాలు చూడండి. ఎప్పుడు ఈనిందే? బెస్స అంటే గురువారం ఈనిందంట. ఏం చెప్తున్నావు ధర? ఒకటి పది, ఒక లక్ష పది వేలు. ఏంటి దూడ ఆడదా మోదా? ఒకది. ఎంత అవుతున్నాయి పాలు?
పది పన్నెండు వస్తా
పది పన్నెండు. జున్ను పాలేనా మామూలు పాలు అవుతున్నాయి?
వాళ్ళు తేరినారు.
పాలు తేరినాయి. ఎంతవరకు వస్తాయి మొత్తం పాలు ఈ పూటకి?
వస్తుంది పన్నెండు పదమూడు
పన్నెండు పదమూడు. రైతులు ఒక తొమ్మిది తొమ్మిది పెట్టుకోవచ్చా?
పది పైన పిండుకో.
పదికి పైన. ఎంతవరకు అయితే ఫైనల్? లక్ష పైన. కింద లేదా? చూడండి ఫ్రెండ్స్, సైజ్ అయితే బాగుంది. లక్ష పైనే అంటున్నాడు. పూటకైతే ఒక పన్నెండు పన్నెండు చెప్తున్నాడు. మీరైతే ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది వరకు పెట్టుకోవచ్చు, ఇస్తుంది ఖచ్చితంగా. చూద్దాం. పాలావు పాలావు అడుగుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. సో రెండు ఆవులు చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే అడుగుదాం ఒకసారి. క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్. ఎంత చెప్తున్నావు? ఏం చెప్తున్నావు రేటు? ఒకటి ఇరవై. ఒకటి ఇరవై. ఏ తులసిరా? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు? పళ్ళు పళ్ళు ఎన్ని? రెండు పళ్ళా? ఎంతవరకు వస్తుంది ఫైనల్గా రైతులకి?
ఒకటైతే చేయాలి.
ఒక లక్ష ఐదు. కింద లేదా? లక్ష కింద లేదు. చూడండి ఫ్రెండ్స్, రెండు పళ్ళు అంట.
రెండు పళ్ళు పట్టు కదా,
బ్రీడింగ్ అంటున్నాడు, హెచ్ఎఫ్ అంటున్నాడు. మనకైతే లక్ష అంటున్నాడు అన్న, అయితే అటు ఇటుగా అవుతుంది బేరం అయితే. ఇదేంది ఎంత చెప్తున్నారు రేటు? ఎనభై ఐదు తొంభై ఫైనలా? ఎనభై ఐదు తొంభై అంటున్నాడు. సైజు ఆవు పడుకుంది, కొంచెం నీరసపడింది. అది ఇది ఎనభై ఎనభై ఐదు. చూడండి ఫ్రెండ్స్, సైజు ఆవు ఎనభై ఎనభై ఐదు అంటున్నాడు. రీజనబుల్. ఎనభై వేల వరకు రావచ్చు, ఒక డెబ్బై ఎనిమిది అట్లయినా రావచ్చు. బాగుంది సైజు ఆవు చూడండి. ఇక్కడైతే రెండు జెర్సీ ఆవులు ఉన్నాయి, చూద్దాం సరే ఏం చెప్తున్నారు అన్న అయితే రేటు. చూడండి ఒకసారి అయితే అన్ననైతే రేట్ అడుగుదాం ఏం చెప్తున్నాడు. ఎంత చెప్తున్నా అన్న రేటు? రెండు జతగా?
ఒకటి పది.
జత అయితే ఒకటి పది. సింగిల్ సింగిల్ అయితే
అరవై ఐదు.
అరవై ఐదు ఒకటి. ఏ కాడికి అయితే ఫైనల్గా రేట్లు రైతులు వస్తే ఎంతవరకు ఇస్తావు?
యాభై వేలు.
అరవై వేలు. అరవై వేలు కింద లేదా? యాభై వేలు నలభై ఐదు అట్లా అట్లా ఏముండదు.
ఫిక్స్ బరాబర్ ఫైవ్.
అరవై వేలు బరాబర్ ఫైనల్. జత మీద అయితే ఒకటి పది అయితే యాభై ఐదు యాభై ఐదు పడుతుంది కదా, జత మీద అయితే తక్కువ అంటారు. చూడండి ఫ్రెండ్స్, జత మీద అయితే అన్న అయితే ఒకటి పది అంటున్నాడు. సింగిల్ సింగిల్ అయితే అరవై వేలు అంటున్నాడు. చూడండి జెర్సీ వాళ్ళు తొలిసూరు అన్న రెండు ఐతుల.
ఇది ఫస్ట్ ఇస్తా.
ఎన్ని పళ్ళు?
ఇది రెండు, ఇది ఆరు పుల్లు.
ఇది ఆరు పళ్ళు. ఒకటి రెండో ఈత, ఒకటి ఫస్ట్ ఈత. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇంకో ఆవు ముందుది క్రాస్, క్వాలిటీ అయితే బాగుంది. అటర్ క్వాలిటీ కానీ మిల్కింగ్ ఇస్తుంది. ఎయిట్ ఎయిట్ టెన్ టెన్ వరకు వస్తుంది పర్ టైం వచ్చేసి. చూడండి బాగుంది ఆవు అయితే. ఒకవేళ రేట్ అయితే చెప్తే కనుక్కుందాం ఒకసారి, చూద్దాం రేట్ ఏం చెప్తున్నాడు అన్న. ఎన్ని పళ్ళు ఎన్నో అయితే? ఒకటి పదా? ఎన్నో అవుతా? రెండో అయితే. ఎన్ని పళ్ళే? అరపళ్ళు, ఎనిమిది పళ్ళు అంటే చూడండి. ఎంత ఎంతవరకు వస్తాయి పాలు? పాలు ఎన్ని ఎన్ని? పది పది, పూటకు పది పది. ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే పూటకు పది పది లీటర్లు చెప్తున్నాడు. ఒకటి పది చెప్తున్నాడు రేట్ అయితే. లక్ష కింద అవుతుందా? లక్ష కింద అవుతుందా? ఎంత? తొంభై వేల వరకు. చూడండి ఒక తొంభై వేల వరకు అయితే అవుతుందంట. పెద్ద మనిషి మంచిగా గుట్క బాగా నవ్వుతున్నాడు చూడండి. చూడండి బ్రీడ్ అండి. కాకపోతే నాలుగో ఈత అట్లా ఉండొచ్చు, మూడో ఈత, నాలుగో ఈత, ఐదో ఐదో ఈత వరకు ఉంటుంది. చూడండి నాలుగో ఈత అయినా ఉండొచ్చు మినిమం. చూడండి బ్రీడ్ లక్ష పైనే ఉంటుంది. సరే ఎంత చెప్తున్నాను రేటు? ఒకటి నలభై. ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పళ్ళు? కడపళ్ళు, ఎనిమిది పళ్ళు. ఇది జెర్సీ నీదా? ఇది ఎన్నో ఈత? రెండో ఈత. ఎంత చెప్తున్నావు రేటు? ఎనభై ఐదు. ఫైనల్ డెబ్బై ఐదు. ఇది నీదానా? ఎంత చెప్తున్నావు రేటు?
ఎనభై ఆరు
ఎనభై ఆరు. చూడండి సైజ్ అయితే బాగుంది. సరే అటర్ సైజ్ చూడండి బాగుంది. కొంచెం కండిషన్ అనేది తక్కువ ఉంది. ఎనభై ఐదు అన్న?
ఎనభై ఆరు
ఎనభై ఆరు. ఎన్ని పళ్ళు? కొత్త పళ్ళు వేసింది. ఎన్నో ఈత ఆవు?
రెండో ఈత.
రెండో ఈత. ఎంతవరకు వస్తుంది ఫైనల్?
పాల
ఆ పాలు ఎన్ని వస్తాయి?
పాల పన్నెండు పన్నెండు వస్తుంది.
పన్నెండు పన్నెండు. రేట్ ఫైనల్ ఎంత వస్తుంది?
మీరు అడగండి.
మనం అడిగేది కాదు, టీవీలో వేయనీకి, యూట్యూబ్లో.
Seventy eight
seventy eight. అన్న అయితే పదివేలు తగ్గుతారు అంట, సెవెంటీ ఎయిట్ అంట. బ్రీడ్ అయితే బాగుంది చూడండి. ఇది నీదేనా? ఇదేం చెప్తున్నా రేటు? డెబ్బై ఆరు. చూడండి ఫ్రెండ్స్ డెబ్బై ఆరు వేలు అంట. టైం ఉందా ఇది? ఎంత టైం ఉందనా? Twenty days. ఎంత ఇది రేటు?
డెబ్బై ఆరు
డెబ్బై ఆరు. ఫైనల్ ఎంత వస్తుంది?
ఫైనల్ డెబ్బై వస్తుంది.
డెబ్బై వేలు. అన్న అయితే డెబ్బై ఆరు చెప్పినాడు. ఫైనల్ అయితే డెబ్బై వేలకి అయితే ఇస్తా అంటున్నాడు. లేట్ ఉంది అంటున్నాడు, ఇరవై రోజులు. చూడండి ఫ్రెండ్స్ సైజ్ అయితే బాగుంది. బ్లాక్ చూడండి బ్రీడ్ ఒకటి, బ్రీడ్ ఆవు బాగుంది. ఆవు అయితే చూద్దాం ఒకసారి అయితే అన్న అయితే ఏం చెప్తున్నారు.
చూద్దాం, బాగుంది అటర్ క్వాలిటీ. ఒక టైం వచ్చేసి ఒక పది లీటర్ల పైనే అవుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పడం కాదు, నా అంచనా అయితే పది పైనే, పదిహేను పదిహేను వరకు పిండొచ్చు. చూద్దాం, బాగుంది ఆవు అయితే. బ్రీడ్ గ్రీడ్ అంతా బాగుంది. అడ్డర్ కూడా చూడండి ఒకసారి. సన్లు అయితే కొంచెం పొట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, వెనక సన్లు అయితే బాగా చిన్నగా ఉన్నాయి పిండుకొని. బ్రీడ్ అయితే ఎక్సలెంట్. మూడో అయితే లేదా నాలుగో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ అంచనాకి, లేదా రెండో అయితే వాళ్ళు అయితే మనకైతే రెండో అయితే చెప్తారు. చూద్దాం, అడుగుదాం. చూడండి, అన్ననైతే రేట్ అడుగుతున్నా. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి తొంభై ఐదు,
ఒకటి తొంభై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తారు పాలు?
ముప్పై రెండు,
ముప్పై రెండు. అన్న అయితే ఒక రోజుకి వచ్చేసి ముప్పై రెండు అంటున్నాడు, అంటే పూటకు పదహారు లీటర్లు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఫైనల్ ఎంతకి ఇస్తావు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. ఇరవై వేలు తగ్గిస్తున్నాడు, ఒకటి డెబ్బై ఐదు అంట. చూడండి చూడండి ఇది కూడా పూటకు వచ్చేసి పన్నెండు పన్నెండు పదమూడు పదమూడు వస్తుంది. గట్టిగా ఫీడింగ్ చేసి పిండితే పదిహేను పదిహేను వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక పది పది వస్తుంది. ఇది కూడా రావచ్చు ఒక పన్నెండు పదమూడు. చూడండి బ్రీడ్లు వాళ్ళైతే లేరు రేట్ అడగని. చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఆవులు కొంటే సంతలో కొనేటప్పుడు జర జాగ్రత్త చూడాలి, చూసి కొనుక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?